సింగరేణిని ప్రైవేట్ పరం చేసేందుకు Congress BJP లు కుట్రలు చేస్తున్నాయని మండిపడ్డారు BRS working president KTR. Singareni వేలం పాటను ఉపసంహరించుకోవాలన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు చేసింది ఈడీ.
సింగరేణిని ఉద్దేశపూర్వకంగానే దెబ్బకొట్టే కుట్ర జరుగుతోందన్నారు మాజీ మంత్రి KTR. Congress BJP కలిసి సింగరేణి నిలువు దోపిడీకి దిగుతున్నారని ఆరోపించారు. కేంద్రం క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా చేస్తే వాటిని అడగకుండా రాష్ట్ర ప్రభుత్వం నష్టం చేస్తోందన్నారు. ప్రైవేటు సంస్థలు వేలంలో దక్కించుకుంటే తమ ప్రభుత్వం వచ్చాక వాటిని రద్దు చేస్తామని హెచ్చరించారు KTR.
రేపు స్వయంగా బొగ్గు గనుల శాఖ మంత్రి గారు హైదరాబాద్లోనే వేలం పెట్టి మన బొగ్గు గనులను బహిరంగ మార్కెట్లో వేలం వేసే దుర్మార్గమైన ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించకుండా సింగరేణి కూడా వేలంలో పాల్గొనండి అని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి గాని, అదేవిధంగా ఇవాళ ఆయనకు వంత పాడుతున్న BJP గాని ఒక మాట చెప్పాలి. రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకత ఎందుకు మాయమైంది? ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు?
యువత నోట్లో Congress సర్కార్ మట్టి కొడుతోందని ఆరోపించారు బీఆర్ఎస్ నేత ఏనుగు రాకేష్ రెడ్డి. నిరుద్యోగ యువతను నిండా ముంచుతున్నారన్నారు. 6 నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత ఏర్పడటం ఇదే ఫస్ట్ టైం అన్నారు. నమ్మకంతో ప్రజలు ఓట్లేస్తే అరాచకాలు ప్రారంభమయ్యాయన్నారు.
అన్నం పెట్టడానికి సున్నం పెట్టడం Congress పార్టీకి అలవాటని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ మార్పు కోసం ఈ యువత కొట్లాడి Congress పార్టీని అధికారంలో తీసుకొచ్చిల్లో ఆ యువత నోట్లో ఈరోజు Congress పార్టీ ప్రభుత్వం మట్టి కొడతా ఉన్నది. చాలా మంది నిరుద్యోగ యువత గ్రూప్ 1 కోసం వాళ్ళు ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చినప్పుడు ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మందిని మనం మెయిన్స్కి తీసుకోవాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేశారు. అది సహేతుకమైనటువంటి ఒక డిమాండ్. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇంకోలాగా మాట్లాడడం ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
బ్రాహ్మణులకు ఇచ్చిన హామీలను Congress పక్కన పెట్టిందన్నారు బీఆర్ఎస్ నేత దేవి ప్రసాద్. ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేసి బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పేద బ్రాహ్మణుల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు ప్రభుత్వ మాజీ సలహాదారుడు కేబీ రమణాచారి. వృద్ధులైన వేద పండితులకు ఆర్థిక సాయం అందించాలని కోరారు రమణాచారి.
బ్రాహ్మణ పరిషత్కు మరి గతంలో ఇచ్చినటువంటి వాటికే రెట్టింపిస్తామని మీరు హామీ ఇచ్చారు. గత పరిపాలన కంటే మెరుగైనటువంటి పరిపాలన ఉందన్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే బ్రాహ్మణులకు న్యాయం చెయ్యాలని, ఒకవేళ సరైనటువంటి న్యాయం జరగకుంటే వాళ్ళ కోపాగ్నిని, వాళ్ళ క్రోధాగ్నిని, వాళ్ళ ఆవేదనని, వాళ్ళ ఆవేశాన్ని డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి చూపిస్తారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.
ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కూడా, కానీ ఎంతో కొంతన్నా మనం దృష్టి పెట్టేసేసేసి ముందుకు తీసుకోపోకపోయినట్టయితే ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వేల మంది విలువెలలాడిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా బాధపడిపోతున్నాయి. ఈ ప్రాబ్లం ఇట్లాగే నిలిచిపోయినట్టయితే, వారి జీవితాల్లో ఇంకా ఇబ్బందులు ఉన్నట్టయితే వారి యొక్క ఆశీర్వాదం పక్కకు పోయేసేసి బ్రాహ్మణ పెద్దల యొక్క క్రోధానికో కోపానికో రోషానికో మనం గురి కావడం అంత మంచిది కాదని చెప్పని కూడా నేను మనవి చేయాల్సిన బాధ్యత ఉంది నాకు.
పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. మహిపాల్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు చేశారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి మొత్తం 3 చోట్ల రైడ్స్ కొనసాగాయి. మహిపాల్ రెడ్డి వ్యాపార లావాదేవీలు, అకౌంట్స్, మనీ ట్రాన్సాక్షన్స్ పై ఆరా తీశారు అధికారులు. తనిఖీల్లో పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. మైనింగ్ డిపార్ట్మెంట్ భారీ సీనరేజ్ ఎగవేసినట్లు ఆరోపణలున్నాయి. ఇందిరా పార్క్ వద్ద గ్రూప్స్ అభ్యర్థులు, నిరుద్యోగులు నిర్వహించిన ఆందోళనకు మద్దతు ప్రకటించారు బీఆర్ఎస్వీ నాయకులు. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన Congress మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.